ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాల ఎంపికపై సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారం చేస్తున్నట్లు తెలిసిందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. అనుమతి పొందిన లబ్ధిదారుల జాబితాల పేరుతో సామాజిక మాధ్యమాలు, గ్రామాలలో విడుదల చేస్తున్న బోగస్ జాబితాలను ఎవరూ నమ్మవద్దని అన్నారు. ప్రభుత్వం తరపున ఇప్పటి వరకు ఎలాంటి అనుమతి పొందిన ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాల ఎంపికపై సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారం చేస్తున్నట్లు తెలిసిందని, అనుమతి పొందిన లబ్ధిదారుల జాబితాల పేరుతో సామాజిక మాధ్యమాలు, గ్రామాలలో విడుదల చేస్తున్న బోగస్ జాబితాలను ఎవరూ నమ్మవద్దని, ప్రభుత్వం ఎలాంటి జాబితాలు విడుదల చేయలేదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. మండల స్థాయిలో మండల ప్రత్యేక అధికారి, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ చెప్పిన అనుమతించిన జాబితాలను మాత్రమే ప్రజలు నమ్మాలని అన్నారు. నల్గొండ జిల్లాలో కొన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డులలో ఆయా పథకాల కింద లబ్ధి పొందిన లబ్ధిదారుల వివరాల జాబితా అంటూ గ్రామాలు సామాజిక మాధ్యమాలలో సర్క్యులేట్ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఇది ఎంతమాత్రం నిజం కాదన్నారు. ప్రజలు ఎవరూ ఈ విషయాలను నమ్మవద్దన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ సభలలో ఆయా పథకాల కింద ఇంతకు ముందు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల పేర్లు మాత్రమే చదువుతున్నామని, ఇవి ఎట్టి పరిస్థితులలో ఆమోదించిన జాబితాలు కాదని, అంతేకాక ఇది తుది జాబితాలు కూడా కాదన్నారు. ఆయా పథకాలకు గ్రామ సభలలో మళ్లీ దరఖాస్తులు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజాపాలన సందర్భంగా సమర్పించిన దరఖాస్తులు, రాష్ట్ర ప్రజావాణిలో, జిల్లా ప్రజావాణిలో సమర్పించిన దరఖాస్తులు, కుటుంబ సర్వే సందర్భంగా సమర్పించిన దరఖాస్తులు, అలాగే ప్రస్తుతం గ్రామ సభల్లో సమర్పించిన దరఖాస్తులు, ప్రజాపాలన మీసేవా కేంద్రాలలో సమర్పించిన అన్ని దరఖాస్తులను క్రోడీకరించి పరిశీలించిన మీదట మాత్రమే అర్హత జాబితాను తయారు చేయడం జరుగుతుందని చెప్పారు. అందువల్ల ప్రజలు ఎవరూ ఇతరుల మాటలను నమ్మి మోసపోవద్దని జిల్లా కలెక్టర్ సూచించారు.